V S R సేవా సంస్థ వారికి మా ధన్యవాదాలు. మీరందరూ కూడా దయచేసి, మేము ఈ లలితాదేవి వృద్ధాశ్రమంలో ఉన్నాం కాబట్టి మాకు మీరు మీరు ఏదైనా అకేషన్గా ఏదైనా ఇంట్లో చేసుకున్నా మాకు కొంచెం సహాయం చేసి మాకు భోజనం కానీ పలహారాలు కానీ అందించండి. ఇది మేము కోరుకున్నాము. మేమంతా ఇక్కడ పేదలం ఉన్నాము. మీ సంస్థ వారంతా మాకు దయచేసి మీకు తోచిన సహాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదావుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.